ఎజ్రా గ్రంథము పదవ అధ్యాయము. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకుని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడివచ్చి బహుగా ఏడ్వగా, ఏలాము కుమారులలో నొకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను: మేము దేశమందుండు అన్యజనులలోని స్త్రీలను పెండ్లి చేసుకుని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి. అయితే ఈ విషయంలో ఇశ్రాయేలీయులు తమ నడవడి దిద్దుకుందురను నిరీక్షణ కద్దు. కాబట్టి ఈ పని ధర్మశాస్త్రానుసారముగా జరుగునట్లు ఏలినవాడవైన నీ యోచనను బట్టియు దైవాజ్ఞకు భయపడు వారి యోచనను బట్టియు ఈ భార్యలను వారికి పుట్టిన వారిని వెలివేసెదమని మన దేవునితో నిబంధన చేసుకునేదము. లెమ్ము, ఈ పని నీ ఆధీనంలోనున్నది, మేమును నీతో కూడా నుందుము. నీవు ధైర్యము తెచ్చుకుని దీని జరిగించుమనగా ఎజ్రా లేచి ప్రధాన యాజకులను, లేవీలను, ఇశ్రాయేలీయులందరూ ఆ మాట ప్రకారము చేయునట్లుగా వారి చేత ప్రమాణము చేయించెను. వారు ప్రమాణము చేసుకొనగా ఎజ్రా దేవుని మందిరము ఎదుట నుండి లేచి ఎల్యాషీబు కుమారుడైన యోహానాను యొక్క గదిలో ప్రవేశించెను. అతడు అచ్చటికి వచ్చి చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండెను. చెర నుండి విడుదల నొందిన వారందరూ యెరూషలేము నుండి కూడి రావలెనని యూదాదేశమంతటి యందును యెరూషలేము పట్టణమందును ప్రకటన చేయబడెను. మరియు మూడు దినములలోగా ప్రధానులను పెద్దలను చేసిన యోచన చొప్పున ఎవడైనను రాకపోయిన ఎడల వాని ఆస్తి దేవునికి ప్రతిష్టమగుననియు వాడు విడుదల నొందని వారి సమాజంలో నుండి వెలియే వెలివేయబడుననియు నిర్ణయించిరి. యూదా వంశస్థులందరూ బెన్యామీనీయులందరూ ఆ మూడు దినములలోగా యెరూషలేమునకు కూడి వచ్చిరి. అది తొమ్మిదవ నెల. ఆ నెల ఇరువదియవ దినమున జనులందరూ దేవుని మందిరపు వీధిలో కూర్చుని గొప్ప వర్షాల చేత తడియుచు ఆ సంగతిని తలంచుట వలన వణకుచుండిరి. అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను: మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెండ్లి చేసుకుని ఇశ్రాయేలీయుల అపరాధమును ఎక్కువ చేసితిరి. కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపమును ఒప్పుకుని ఆయన చిత్తానుసారముగా నడుచుకునుటకు సిద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలను విసర్జించి మిమ్మును మీరు ప్రత్యేకపరుచుకుని యుండుడి. అందుకు సమాజకులందరూ ఎలుగెత్తి అతనితో ఇట్లనిరి: నీవు చెప్పునట్లుగానే మేము చేయవలసి ఉన్నది. అయితే జనులు అనేకులై ఉన్నారు. మరియు ఇప్పుడు వర్షము బలముగా వచ్చుచున్నందున మేము బయట నిలువలేము. ఈ పని ఒకటి రెండు దినములలో జరిగినది కాదు. ఈ విషయంలో అనేకులము అపరాధములు కాబట్టి సమాజపు పెద్దలనందరినీ ఈ పని మీద ఉంచవలెను. మన పట్టణముల యందు ఎవరెవరు అన్యస్త్రీలను పెండ్లి చేసుకునిరో వారందరూ నిర్ణయకాలమందు రావలెను. మరియు ప్రతి పట్టణము యొక్క పెద్దలను న్యాయాధిపతులను ఈ సంగతిని బట్టి మా మీదకి వచ్చిన దేవుని కఠినమైన కోపము మా మీదికి రాకుండా తొలగిపోవునట్లుగా వారితో కూడా రావలెను అని చెప్పెను. అప్పుడు ఆశాహేలు కుమారుడైన యోనాతానును తిక్వా కుమారుడైన యహజ్యాయును మాత్రమే ఆ పనికి నిర్ణయింపబడిరి. మెషుల్లామును లేవీయుడైన షబ్బెతేయును వారికి సహాయులై ఉండిరి. చెర నుండి విడుదల నొందిన వారు అట్లు చేయగా యాజకుడైన ఎజ్రాయును పెద్దలలో కొందరు ప్రధానులను వారి పితరుల ఇంటి పేరులను బట్టి తమ తమ పేరుల ప్రకారము అందరినీ వేరుగా ఉంచి పదియవ నెల మొదటి దినమున ఈ సంగతిని విమర్శించుటకు కూర్చుండిరి. మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలను పెండ్లి చేసుకుని వారందరి సంగతి వారు సమాప్తం చేసిరి. యాజకుల వంశములలో అన్య స్త్రీలను పెండ్లి చేసుకుని ఉన్నట్లు కనబడిన వారు ఎవరనగా యోజాదాకు కుమారుడైన యేషువ వంశములోను అతని సహోదరులలోను మయశేయాయు, ఎలియేజరును, యారీబును, గెదల్యాయును వీరు తమ భార్యలను ప్రతి పరిత్యజించెదమని మాట ఇచ్చిరి. మరియు వారు అపరాధులై ఉన్నందున అపరాధ విషయములో మందలో ఒక పొటేలును చెల్లించిరి. ఇమ్మేరు వంశంలో హానాని, జెబద్యా, హరీము వంశంలో మయశేయ, ఏలియా, షెమయా, యెహీయేలు, ఉజ్జియా. పషూరు వంశంలో ఎల్యోయేనై, మయశేయ, ఇష్మాయేలు, నెతానేలు, యోజాబాదు, ఎల్యాషా. లేవీయులలో యోజాబాదు, షిమ్మి, కెలీదా అను కెలాయా, పెతాహాయా, యూదా, ఎలియేజరు. గాయకులలో ఎల్యాషీబు, ద్వారపాలకులలో షల్లూము, తేలేము, ఊరి అనువారు. ఇశ్రాయేలీయులలో ఎవరెవరనగా పారోషు వంశంలో రమ్యా, ఇజ్జియా, మల్కీయా, మియామీను, ఎలియేజరు, మల్కీయా, బెనయా. ఏలాము వంశంలో మత్తన్యా, జెకర్యా, యెహీయేలు, అబ్ది, యెరీమోతు, ఎలీయా. జత్తు వంశంలో ఎల్యోయూనై, ఎల్యాషీబు, మత్తన్యా, యెరేమోతు, జాబాదు, అజీజా, బేబై వంశములో యెహోహానాను, హనన్యా, జబ్బయి, అత్లయి. బానీ వంశంలో మెషుల్లాము, మల్లూకు, అదాయా, యాషూబు, షెయారు, రామోతు, పహత్మో పహత్మోయాబు, వంశంలో అద్నా, కెలాలు, బెనాయా, మయశేయ, మత్తన్యా, బెసలేలు, బిన్నూయి, మనష్షే. హరీము వంశంలో ఎలియేజరు, ఇషియా, మిల్కియా, షెమయా. షిమ్యోను, బెన్యామీను, మల్లూకు, షెమర్యా. హషుము వంశంలో మత్తెనై, మత్తత్తా, జాబాదు, ఎలీపెలెటు, యెరేమై, మనష్షే, షిమీ. బానీ వంశంలో మయదై, అమ్రాము, ఉయ్యేలు, బెనయా, బెద్యా, కెలూహు, వన్యా, మెరేమోతు, ఎల్యాషీబు, మత్తన్యా, మత్తెనై, యహసావు, బానీ, బిన్నీయి, షిమీ. షెలెమ్యా, నాతాను, అదయ్య, మక్నద్బయి, షామె, షరాయి, అజారేలు, షెలెమ్యా, షెమర్యా, షల్లూము, అమర్యా, యోసేపు. నెబో వంశంలో యెహీయేలు, మత్తిత్యా, జాబాదు, జెబీనా, యద్దయి, యోవేలు, బెనయా అనువారు. వీరందరును అన్య స్త్రీలను పెండ్లి చేసుకుని యుండిరి. ఆ స్త్రీలలో కొందరు పిల్లలు గలవారు. ఆమేన్.